ఉంటాను.
జై బాబా అండి.
జై బాబా.
ఇవాళ విజయలక్ష్మి గారు నమో మెహర్ బాబా, మరి హారతి జ్యోతి గారు, సులోచన చల్లని నా స్వామి పాడతారు.
ఏమొద్దు, అంతే కదా.
విజయలక్ష్మి గారు మీరు వీడియో ఆఫ్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ లో నమో మెహర్ బాబాకి రెడీగా ఉండండి. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి, అందరికీ జై బాబా. ప్రార్థనా గీతాన్ని విజయలక్ష్మి గారు పాడతారు. బుక్ రీడింగ్ అనంతరం హారతి జ్యోతి గారు, చలని నా స్వామి, సులోచన అండ్ ధనలక్ష్మి. జై బాబా అండి.
జై బాబా అండి. అవతార్ మెహర్ బాబా కి జై. నేనే కదా?
పాడండి మీరే.
अवतार मेहर बाबा की जय, अवतार मेहर बाबा की जय, अवतार मेहर बाबा की जय। नमो मेहर बाबा अवतार नमो देव देवा, ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా.
అపార దివ్యా కృపా సాగర, అపార దివ్య కృపా సాగర, సకల చరాచర జగదోద్ధార, సకల చరాచర జగదోద్ధార, నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారులివే శ్రీ మెహరు బాబా, జోహారులివే శ్రీ మెహరు బాబా, మహిని జనించిన మానవ రూపా, మహిని జనించిన మానవ రూపా, ఇహ పరానంద జీవనమేవ, ఇహ పరానంద జీవనమేవ, భవ భయ భంజన పరమ పావన, భవ భయ భంజన పరమ పావన, నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధత అంతము చేసి, అజ్ఞానాంధత అంతము చేసి, దివ్య విజ్ఞాన దృష్టిన సంగి, దివ్య విజ్ఞాన దృష్టిన సంగి, హరిషడ్వర్గములంతరింపగా, హరిషడ్వర్గములంతరింపగా, అవ్యయ మోక్షం అనుగ్రహింపుము, అవ్యయ మోక్షం అనుగ్రహింపుము. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అవతార్ మెహర్ బాబా की జై. జై బాబా అండి రజనీ గారు, thanks అండి అందరికీ. జై మెహర్ బాబా.
జై బాబా అండి. మనం సత్య సంపద అని రెండవ భాగంలో ఉన్న విశేషాలు తెలుసుకుంటున్నాం. నిన్నటి రోజు భగవంతుడు అతి శక్తి సంపన్నుడు, ఈ విషయాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దని బాబా చెప్పిన విషయాన్ని మనం తెలుసుకున్నాం. ఈరోజు ఆఖరి అవకాశం, దీని గురించి రుస్తుంబి ఫర్హాటి తెలియజేస్తున్నాడు. బాబాతో కొంతకాలంగా ఉన్న కృష్ణాజీ పట్ల నా మనసులో ఒక ప్రశ్న ఎప్పటి నుండో ఉండిపోయింది.
కృష్ణాజీ తాగుడుకు, స్త్రీలకు బానిస. ఉపాసనీ మహారాజు మరణానంతరం సాకోరి చేరుకున్నాడు కృష్ణాజీ. గోదావరిమాయి నడిపే కన్యాశ్రమంలో కన్యలను ఇబ్బంది పెట్టాలనే దురుద్దేశంతో అతడు అక్కడికి చేరాడు. అంతా తెలిసిన బాబా దాన్ని ఆపడానికి కృష్ణాజీని మెహరాబాద్ రమ్మని ఆహ్వానించారు. ఈ విషయం నాకు మండలి ద్వారా తెలిసింది. మండలికున్న నియమ నిబంధనలు ఇతనికి వర్తించేవి కావు. బాబా అతని ఒక దర్జానిచ్చి గారాబంగా చూసేవారు. బావును కృష్ణాజీకి సంరక్షకునిగా మెహరాజాదులో పెట్టారు బాబా. కృష్ణాజీ నడతను మండలి వాళ్ళెవ్వరూ సహించలేకపోయేవారు. బాబా ఆదేశం ప్రకారం బావూజీ కృష్ణాజీని సేవించే పని చేపట్టారు. బాబా ఇచ్చిన చిన్న చిన్న షరతులను కూడా కృష్ణాజీ పాటించకుండా ఆడవారి సాహచర్యాన్ని కొనసాగించేవాడు. ఒక సందర్భంలో మెహరాజాదులో ఉన్న కాకా భార్య బాబాకు లేఖ రాస్తూ, బాబా, కృష్ణాజీ మెహరాజాదులో ఉంటే మేం మెహరాబాద్ విడిచి వెళ్ళిపోతాం అన్నాడు కాకా భార్య. బాబా ఈ లేఖను అందుకున్న సమయంలో గుస్తాద్జీ అక్కడే ఉన్నాడు. గుస్తాద్జీ కూడా కృష్ణాజీ నడత ఇష్టం లేదని బాబాకి తెలుసు. అందుకే అతన్ని ఆట పట్టిస్తూ, గుస్తాద్జీ, కృష్ణాజీ నీ బట్టల పెట్టి తెరిచి నీ బట్టలు వేసుకుని తిరుగుతున్నాడట అన్నారు బాబా గుస్తాజీతో. గుస్తాద్జీ ఉడికిపోతూ, అతడు వాడిన బట్టలు తగలేసేయండి బాబా, నేనెప్పుడు వాటిని వాడనికా అన్నాడు గుస్తాద్జీ కోపంతో. కృష్ణాజీ గురించి మిగిలిన మండలి సభ్యుల మాటలను కూడా వింటూ బాబా ఆనందిస్తున్నారు. కాసేపాగి బాబా మండలిలో ఒకరిని పిలిచి, గుస్తాద్జీ వద్దకు వెళ్ళి అసలు విషయం చెప్పు. అసలే అతడు గుండె జబ్బుతో బాధపడుతున్నాడు. సాకోరి ఆశ్రమాన్ని సంరక్షించడానికే బాబా కృష్ణాజీని తన వద్ద ఉంచుకున్నారన్న సత్యాన్ని అతనికి చెప్పండి అన్నారు బాబా. బావూజీతో బాబా, ఇక కృష్ణాజీకి సపర్యలు చేయడం ఆపు, కఠినంగా ఉండడం మొదలుపెట్టు అన్నారు బాబా బావూజీతో. బాబాచే దర్జాగా చూడబడినతడు బావూజీ సతాయింపులకు తట్టుకోలేక పారిపోయాడు. అంటే అతని నుంచి తప్పించడం కోసం ఈ గోదావరి మాయ ఆశ్రమంలో కూడా అతను అలా బిహేవ్ చేయడంతో బాబా తీసుకుని దగ్గర పెట్టుకున్నారు. కానీ అతనిలో ఏ మార్పు లేదు. కానీ ఇతన్ని కొన్నాళ్ళు సహించారు బాబా. ఆఖరికి ఇంకా అందరూ కంప్లైంట్స్ ఇవ్వడంతో ఈ బావూజీని ఉంచారు కదా అతన్ని సపర్యలు చేయడానికి, నువ్వు అవన్నీ మానేసి ఇంక కఠినంగా ఉండు అతని విషయంలో అనేసరికి బావూజీ మొదలెట్టేశాడు. ఎంత కఠినంగా ఉండాలో బావూజీకి తెలుసు కనుక ఆ కృష్ణాజీని సతాయించట. అవన్నీ తట్టుకోలేక కృష్ణాజీ పారిపోయాడని చెప్తున్నాడు. ప్రస్తుతం అతడు అమెరికాలో స్థిరపడి తనను తాను ఒక సద్గురువుగా ప్రకటించుకున్నాడు అన్నాడు. రుస్తుం తెలియజేస్తున్నాడు ఇదంతా కూడా. కృష్ణాజీ కథను విన్న నాకు అనేక అనుమానాలు కలిగాయి. ఒకసారి నేను బావూజీని ఇలా అడిగాను. అంటే బావూజీ ద్వారానే ఎవరి ద్వారానే కృష్ణాజీ కథ తెలుసుకున్నాడు. కానీ ఆ కథలో కొన్ని మనకి ఉంటాయి కదా, మరి అంత బిహేవియర్ బాగుండకపోయినా బాబా దగ్గర ఉంచుకోవడం, మండలి చేత సేవ చేయించడం, ఇవన్నీ మనకి కూడా అనుమానాలు ఉంటాయి కదా. రుస్తుంబి ఫలహటే అదే చెప్తున్నాడు. నేను మెహ్రాజాదులో ఉండగా మణి ఎరిచి మీరు లేదా ఇతర మండలి సభ్యుల ద్వారా విన్నదేమిటంటే ఈ మెహరాబాద్ మట్టిపై జీవించడం చాలా గర్వించదగ్గ విషయమని, అందులోనూ ఇక్కడ ఉండి బాబాతో సాహచర్యాన్ని కలిగి ఉండడం వారికి గత జన్మలో బాబాతో ఉన్న సంబంధాన్ని బట్టే ఉంటుందని విన్నాను. అలాంటి ఆత్మలు వారి కష్టాన్ని అనుసరించి మంచి కర్మలు చేసుకోగా మెహరాబాద్లో అదే బాబాకు దగ్గరగా ఉంటే అదృష్టాన్ని పొందుతారు కదా. బాబూజీని అడుగుతున్నాడు రుస్తుం. కృష్ణాజీ విషయం తీసుకుంటే అతడు తాగుడుకు బానిస, స్త్రీలోలుడు, బాబాకి ఏ విధంగానూ విధేయుడిగా లేడు. ఇలాంటి చర్యలన్నీ బంధనాలను పెంచి కష్టాలను ఆహ్వానించడమే కదా. నాకు ఒకటే అనుమానం, కృష్ణాజీ లాంటి వాడు బాబా వద్ద కొంతకాలం ఉన్నాడు అంటే అతడు తన గత జన్మలో తన ప్రయత్నంతో మంచి కర్మలు చేశాడంటారా? అందుకే బాబా వద్ద ఉండగలిగాడా? ఎన్నో ఆత్మలకు దక్కని అవకాశం ఈ ఆత్మకు ఎలా దక్కిందంటారు? అడిగాడు రుస్తుం. అంటే ఎంతో పుణ్యం చేసుకుంటేనే కదా బాబా దగ్గర ఉండాలన్నా, ఆయన ప్రేమను పొందాలన్నా, అంటే ఏ జన్మలోనో ఏదో కొంచెం పుణ్యం చేసుకుని ఉంటాడు, అందుకే ఆ కొన్ని రోజులు బాబా దగ్గర ఉండగలిగాడా అడుగుతున్నాడు రుస్తుము బావూజీని. బావు సమాధానంగా ఇలా అన్నాడు, అవును, గత జన్మలో బాబాతో సంబంధం కలిగి ఉన్న వాళ్ళకే అలాంటి భాగ్యం కలుగుతుంది. కృష్ణాజీ తన గత జన్మలో మంచి కర్మలు చేసి ఉండబట్టే బాబాతో ఉండే అవకాశాన్ని పొందాడు. ఈ జన్మలో తనకు దక్కిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా మాయా ప్రపంచంలోని వ్యామోహాలకు లోనై కోరికలను తీర్చుకున్నాడు కృష్ణాజీ. తన తుచ్చ కోరికలను విడనాడి బాబాకు దగ్గరయ్యే అద్భుతమైన సదవకాశాన్ని చేజార్చుకున్నాడు. అంతేకాదు, తన కోరికలను తీర్చుకుంటూ తానే సద్గురునని చెప్పుకుంటున్నాడు. ఈ జన్మలో చెడు కర్మల ద్వారా ప్రోగు చేసుకున్న చెడు సంస్కారాల ప్రభావంతో రానున్న జన్మలో అతడు అధికాధికంగా బాధపడవలసి వస్తుంది. అతడు కూడా మిగిలిన మండలి సభ్యుల వలె దొరికిన అవకాశాన్ని వాడుకుని ఉంటే బాబాకు దగ్గరగా జరిగి ఆధ్యాత్మిక పురోగతిని పొంది నిజమైన గమ్యం వైపు ప్రయాణం చేయగలిగేవాడు అన్నారు బావూజీ. అంటే కిందటి జన్మ పుణ్యఫలమే ఈ జన్మలో ఆ పుణ్యాన్ని అంటే మనం దాన్ని గుర్తించి కంటిన్యూ చేసుకుంటే అది పాస్ అంటే లైఫ్ లాంగ్ అంటే పరమాత్మలో చేరే వరకు అది దోహదపడుతుంది. కానీ అతను కింద జన్మలో చేసుకున్న పుణ్యం బాబా దగ్గర తీసుకొచ్చింది. కానీ అతనిలో మాత్రం ఈ చెడు కర్మలు ఉన్నాయి కదా, అవి ఎక్కువైపోవడం వల్ల బాబాకి దూరం అయిపోయాడు. సద్గురువునని చెప్పుకుంటున్నట్ట అమెరికాలో. కానీ అతను మళ్ళీ జన్మలో చాలా బాధలు పడవలసి వస్తుంది.
అతనే కనుక మండలిలాగా బాబాకి విధేయత చూపించి ఆ చెడు ప్రవర్తన అంతా మానుకునుంటే మండలిలో ఒక సభ్యుడైపోడు. అంటే నిజమైన గమ్యం వైపు ప్రయాణం చేయగలిగేవాడు కృష్ణాజీ ఆ అవకాశాన్ని జార విడుచుకున్నాడని బాబూజీ చెప్పాడు. అంటే మనం అనుకుంటాం కదా, కృష్ణాజీ లాంటి వాళ్ళు బాబా ఎందుకు భరించారు అంటే ఆ కొద్ది పుణ్యఫలం కొన్ని రోజులు బాబా దగ్గర ఉండేలా చేసిందని మనకి అవగతమవుతుంది. మరి పిండి చేసే విధానం, దీని గురించి మనం తెలుసుకుందామండి. ఒక బాబా ప్రేమికుడు మెహ్రాబాద్లో ఉంటున్న ఒక అతనిని మోసం చేస్తున్నట్లు బావూజీకి ఫిర్యాదు అందింది. ఇది విని బావు చాలా బాధపడ్డాడు. ఎందుకంటే ఆ వ్యక్తి ఇదివరలో కూడా ఇలాంటి పనులు చేసి ఉన్నాడు. నేను బావుని ఇలా అడిగాను, సత్యానికి ప్రతీక అయిన ఈ ప్రదేశంలో ఇలాంటి అసత్యపు ఉనికి ఎందుకు ఉంది? బాబా సమాధికి దగ్గరలో ఉంటూ ఇలాంటి పనులను బాబా ప్రేమికులు ఎలా చేయగలుగుతున్నారు బావూజీ అని అడిగాను. బావు సమాధానం చెప్తూ, రాళ్లపై విత్తులు చల్లితే మొలకలొస్తాయా? ఆ రాళ్లపై నీళ్లు ఉన్నా మొలక వస్తుంది, కానీ అది మరణిస్తుంది. అది చెట్టుగా ఎప్పటికీ ఎదగలేదు. ఆ విత్తు చెట్టుగా మారాలంటే ఆ రాయి గుండగా మారి మట్టి రూపు దాల్చితే ఆ విత్తు మొలకెత్తి పెరిగి చెట్టుగా మారే అవకాశం ఉంది. మెహ్రాబాద్లో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి అంటే ఇక్కడ రాళ్ళు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇక్కడున్న రాళ్లలాంటి హృదయాలు కష్టాల ద్వారా పిండి చేయబడతాయి. అలా జరిగిన నాడు ఆ హృదయాలలో ప్రేమ బీజం ఎదగడం మొదలవుతుంది. ఇలా కొన్ని జన్మల తర్వాత ఆ విత్తు మహావృక్షంగా మారుతుంది అన్నాడు బావూజీ. అంటే మనకు అనిపిస్తుంది కదా, ఇంత అన్యాయంగా చేస్తున్నారు, ఇలా బిహేవ్ చేస్తున్నారు అంటూ ఉంటాం కదా. అందుకని బావూజీ చెప్తున్నాడు. అంటే ప్రజెంట్ ఈ హృదయాలన్నీ కూడా రాళ్లలా ఉన్నాయి, కరగాలంటే టైం పడుతుంది, కానీ వీటిని కష్టాలు వస్తే అప్పుడు ఆ రాళ్ళు కరిగిపోతాయి, ఆ హృదయం మెత్తనవుతుంది, అప్పుడు బాబా వేసిన ప్రేమ బీజం వృక్షంగా మారడానికి అవకాశం ఉంటుంది అని బాబూజీ తెలియజేశాడు. మరి ఆయనను సంతోషపెట్టడమే ముఖ్యమైన పని. దీని గురించి ఏం చెప్తారో విందాం. ఏడాదిలో ఒక్కొక్కసారి మెహ్రాబాద్లో పని చాలా నెమ్మదిగా జరుగుతుంది. మెహ్రాబాద్లో నివసిస్తూ పనిచేసే వాళ్లకు పార్టీలు, ఫంక్షన్ల సమయంలో పని ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ అధిక పని ఒత్తిడి కారణంగా వారు దురుసుగా ప్రవర్తించడం, వాదనలకు దిగడం మరియు చిన్న చిన్న తగాదాలు పడడం కూడా జరుగుతుంది. అలాంటి పరిస్థితుల్లో మండలి వారిని సముదాయిస్తూ మన ముఖ్యమైన పని బాబాను సంతోషపెట్టడం అనే విషయాన్ని మర్చిపోకూడదు అనేవారు మండలి. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఆ ఆలోచన మన హృదిలో ఉంటే ప్రేమ పూర్వకంగానే ప్రవర్తిస్తాం. కాబట్టి ఇక్కడ పనిచేసేటప్పుడు బాబా ఏ విధంగా చేస్తే సంతోషిస్తాడు అనే విషయాన్ని సదా జ్ఞాపకం ఉంచుకోవాలి అంటారు అందరూ. అంటే మనం సహవాసులు చేస్తున్న సెంటర్లో కార్యక్రమాలైనా అంటే చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి, వాటిని పెద్దగా తీసుకోకూడదు. అందుకే బాబా హృదయంలోకి తీసుకోకండి అంటారు. అంటే చేసే పని బాబా కోసం చేస్తున్నాం, బాబా సంతోషం కోసం చేస్తున్నామనే భావనతో చేస్తే కనుక నువ్వెక్కువ, నేను తక్కువ, నేనే చెయ్యాలా, ఇలాంటి అహం ఉండదనమాట. అలాగే మెహరాబాద్లో కూడా అదే చెప్పేవారట. ఎక్కువ పని ఒత్తిడయ్యి ఒకళ్ళు ఒకళ్ళు అనుకున్నా కూడా మీరు ఆలోచన ఎక్కడ, నీ దృష్టి అంతా ఎక్కడ ఉండాలి? బాబా మీద ఉండాలి, బాబా సంతోషం కోసమే ఉండాలి అని చెప్తున్నారు. బాబా సోదరి మణి తాను అలాంటి పరిస్థితి ఎదుర్కొన్నప్పుడు తనకు కలిగిన అనుభవాన్ని మనతో పంచుకున్నారు. అది విని మేము అసలు విషయాన్ని అర్థం చేసుకోవాలని ఆవిడ ఉద్దేశం. బాబా శరీరం త్యజించిన కొత్తలో ట్రస్ట్ పని పెద్దగా ఉండేది కాదు. దాంతో వచ్చిన ప్రేమికులతో ఎక్కువ సమయం గడిపేవాళ్ళం మేము. వాళ్ళు మేము ట్రస్ట్ ఆఫీసులో ఉండగా కూడా వచ్చి మమ్మల్ని కలిసేవారు. మేము కూడా చాలా తీరుబడిగా వాళ్ళతో ముచ్చటించడమే కాకుండా వాళ్ళు పాడే పాటలను కూడా విని ఆనందించేవాళ్ళం అన్నారు సోదరి మణిజ. రాను రాను మెహరాబాదును దర్శించే ప్రేమికుల సంఖ్య అధికం కావడంతో వారికి సరిపడా ఏర్పాట్లు చేయడం అవసరం పడడంతో ట్రస్ట్ పని కూడా పెరిగింది మాకు. దాంతో ఆఫీసు సమయాలలో ప్రేమికులు మమ్మల్ని కలవడాన్ని తగ్గించాం. ఒక్కొక్కసారి కొంతమంది ప్రేమికులు మమ్మల్ని తప్పక కలవాలి అనుకుంటే వారిని టీ సమయంలో మమ్మల్ని కలవమనేవాళ్ళం. వచ్చిన కొంతమంది తాము పాట పాడతామని అడిగేవారు. ఇక్కడ ట్రస్ట్ పని ఉంది, మెహరాజాదులో పాడుదురు గాని అనేదాన్ని. వాళ్ళు నాతో మీరు 5 సంవత్సరాల క్రితం ఇక్కడ పాడడానికి అనుమతించారు కదా అని అడిగేవారు. నేను వారితో నెమ్మదిగా అది 5 సంవత్సరాల క్రితం మాట, ఇప్పుడు అన్నీ మారిపోయాయి అనేదాన్ని నేను. ఒకరోజు ఏమైందంటే ఆ రోజు నాకు ఊపిరి సలపనంత పని ఉంది. సోదరి మణిజ చెప్తోంది. అంటే ఆయన సంతోషమే కదా కావాలి అందరికీ, అదే దృష్టి పెట్టుకోమంటున్నారు కదా, కానీ నా అనుభవాన్ని చెప్తాను అంటున్నారు సోదరి మణిజ. ఎప్పుడు బాబా బాడీ డ్రాప్ చేసినప్పుడు అప్పుడు అంత ట్రస్ట్ పనులు ఉండేవి కావు మాకు, చాలా ఖాళీగా ఉండేవాళ్ళం. దానివల్ల ప్రేమికులందరితో టైం స్పెండ్ చేసేవాళ్ళం. ఆఫీసులోనే కాదు, మండలి హాల్లోనే కాదు, ఎక్కువ టైము అంటే వాళ్ళు పాటలు పాడడానికి కూడా అవకాశం ఇచ్చి ఆ పాటలు విని ఆనందించేవాళ్ళం. అలా చాలా అద్భుతంగా ఉండేవి ఆ రోజులు. కానీ రాను రాను ప్రేమికుల సంఖ్య పెరగడం, ట్రస్ట్ పనులు, ఈ బిజీలో పడిపోయాం మేము. దానివల్ల ప్రేమికులు వచ్చి కలుద్దాము అనుకుంటే కొన్ని టైమింగ్స్ మనకి ఇప్పటికే ఆ టైమింగ్స్ అమలులో ఉన్నాయి కదా, మణి చెప్తోంది. అందుకని మేము కొంత టైం పెట్టాం. ట్రస్ట్ ఆఫీస్కి కలవాలి అంటే టీ టైంలో మమ్మల్ని కలవాలి అని చెప్పి ఒక రూల్ పెట్టాం. అలాగే ప్రేమికులు వచ్చారట. వచ్చినప్పుడు వాళ్ళు అన్నారట, మేము పాట పాడతామంటే మణంది మరి టీ టైం అంటే ఎక్కువసేపు ఉండదు కదా, అందుకని మెహ్రాజాద్లో పాడుదురు గాని మీరు, అప్పుడు ఇస్తాను అవకాశం అంటే వాళ్ళు అన్నట్టు లాస్ట్ 5 years back అయితే మీరు చక్కగా మమ్మల్ని పాటలు పాడించారు, మాతో టైం స్పెండ్ చేశారు, మరి ఇప్పుడు ఎందుకు ఇలా మార్పు వచ్చింది అంటే మార్పు సహజమే కదా, అదే చెప్పింట సోదరి మణిజ. ఇప్పుడు అన్నీ మారిపోయాయి అనేదాన్ని వాళ్ళతో. ఒకరోజు ఏమైందంటే ఆ రోజు నాకు ఊపిరి సలపనంత పని ఉంది. నేను ట్రస్ట్ ఆఫీస్ ఆవరణలోనే ఉన్న ప్యాట్ ఆఫీసుకు వెళ్ళవలసి వచ్చింది. ఆమెను కలిసి చేయవలసిన పని చాలా ఉందనే ఆలోచనతో పరిగెడుతున్నట్లు నడుస్తున్నాను. ప్యాట్ ఆఫీసు వరండాలో ఉన్న చెక్క బెంచపై కూర్చుని ఒక యాత్రికురాలు హెడ్ ఫోన్లో వాక్మ్యాన్ సహాయంతో సంగీతం వింటున్నది. నేను ఆఫీసుకు పరిగెడుతున్నట్లు నడుస్తుండగా ఆమె నన్ను పిలిచి, మణి మణి కొద్ది క్షణాలు నా కోసం వెచ్చిస్తావా అంటూ తన చెవిలోని హెడ్ ఫోన్ని నా వైపు చూపింది. అంటే ఆ చొరవ ఉండేది పాపం, వాళ్ళు అలాగే ఉండేవారు, మండలి అలాగే ఉండేవారు. అంటే అన్నీ కూడా ఓపెన్ గా వాళ్ళ వ్యక్తిగత విషయాలు కూడా మండలితో షేర్ చేసేసుకునేవారండి. అలాగే ఒకసారి చాలా పని బిజీలో ఉంటే ఒక ఆవిడ హెడ్ ఫోన్ లో పాటలు వింటోంది. ఈ ప్యాట్ అన్న ఆవిడ కూడా ఆ పాట వింటూ సోదరి మణిజాని పిలిచింది. ఒక్క 5 నిమిషాలు నా కోసం స్పెండ్ చేస్తావా అంటూ ఆ తన చెవిలోని హెడ్ ఫోన్ నా వైపు చూపింది. పని ఒత్తిడిలో సతమతమవుతున్న నేను ఆ మాటలు విని నిర్ఘాంతపోయాను. ఇప్పుడు కాదు బాబు, నాకు అసలు టైం లేదు అన్నాను నేను. కానీ ఆవిడ మొహం చూశాక నా మనసు కరిగిపోయింది. ఆవిడ వినమన్న సంగీతం వినాలనిపించింది. నేను ఓపిక చేసుకుని నవ్వుతూ ఆమె వద్దకు చేరుతూ ఆమెను సంతోషపెడితే బాబా సంతోషిస్తాడనే ఆలోచనతో ఆమె వద్ద నుండి హెడ్ ఫోన్ తీసుకుని నా చెవి వద్ద పెట్టుకున్నాను. ఆ పాటలో మంచు కొండల నుండి మంచు మొక్కలు కింద పడుతుందన్న భావన ఉంది. అది వింటూ నేను ఆ దృశ్యాన్ని మదిలో తలుచుకుంటూ పని ఒత్తిడి వల్ల కలిగిన ఆందోళన పూర్తిగా మర్చిపోయాను. అలా కొద్ది నిమిషాలు ఉండగా నా మనసంతా ఎంతో తాజాగా తేలికగా అనిపించింది. విపరీతమైన పనితో తలమునకలవుతున్న నాకు ఒక యాత్రికురాలి వల్ల కలిగిన విశ్రాంతికి ఆమెకు బాబాకు కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాను అన్నారు సోదరి మణిజ. అంటే చాలా పని ఒత్తిడి, స్ట్రెస్ అంటారు చూడండి. ఆ స్ట్రెస్ నుంచి బాబా కూడా అంటారు, కోపం అనండి, స్ట్రెస్ ఏదైనా సరే కొంచెం పక్కకెళ్ళి డ్యాన్స్ చేయండి, మీకు ఇష్టమైన మ్యూజిక్ వినండి, అందులోనే ఉండిపోకండి, చాలా అనర్థాలకు దారితీస్తుంది అని. కానీ ఈ సోదరి మణిజ అంటే పని ఒత్తిడి, ఆ ఒత్తిడి వల్ల ఏమైందంటే ఆవిడ హెడ్ ఫోన్ విని పాట విను అంటే కొంచెం కోపం వచ్చింది మణిజాకి. అంటే ఇంత పని పెట్టి పాటలు వినడం ఏంటి? కానీ వెంటనే ఆవిడకి అందుకే ఇందాక ఏం చెప్పారు, దృష్టి బాబా మీద ఉండాలి. మనం ఏ పని చేస్తున్నా ఏం చెందుతున్నా కూడా ఆయన సంతోషాన్నే కోరాలి, ఆయన మీద నుంచి దృష్టి మళ్ళకూడదు. మనకి ఫస్ట్లో స్టార్టింగ్ లోనే ఇరిచి కూడా అదే చెప్తాడు, నువ్వు దేనికోసం వచ్చావు, బాబా నుంచి దృష్టి పక్కకెళ్ళకూడదు. అలాగే సోదరి మణిజ కూడా వెంటనే రియాక్ట్ అయిపోయింది. అంటే తెలిసిపోయింది. బాబాకి సంతోషం అంటే ఈమెను సంతోషపెడితే బాబా సంతోషపెడతారు కదా! అందుకని వెంటనే మళ్ళీ మామూలైపోయి ఆ హెడ్ ఫోన్‌లో పాటలు వినడం మొదలెట్టింట. ఆ పాట కూడా చాలా అద్భుతంగా ఉంది. భావన మంచు కొండల నుండి మంచు ముక్కలు కింద పడుతున్న భావనట. అంటే మనకు కూడా ఐస్ కరుగుతుంటే చూడండి, అదో రకమైన చల్లటి గాలి, ఆ భావన కలిగింటి ఆ పాట వింటుంటే. దానివల్ల మనసంతా తేలిక పడిపోయింది. నా ఈ స్ట్రెస్ అంటే ఈ ఆందోళన నుంచి నేను రిలీఫ్ ఫీల్ అయ్యాను. బాబాయే చేసిన పని ఇది. కానీ ఆ టైంకి నేను అంటే వెంటనే అర్థమైపోయింది మణిజాకి. ఆమె సంతోషం బాబా సంతోషం అనగానే అది ఒక తనకి చాలా సహాయకారి అయ్యింది అని చెప్తోంది. ఆ పని ఒత్తిడిలో నేను చాలా ఒత్తిడికి లోనవుతున్న టైంలో ఈ యాత్రికురాలు చేసిన ఈ పాట వినడం వల్ల నేనెంతో విశ్రాంతికి రిలీఫ్ ఫీల్ అయ్యాను. కాబట్టి బాబాకి ఆమెకి కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాను అని చెప్తున్నారు సోదరి మణిజ. మనం ఎంత బిజీగా ఉన్నప్పటికీ కొత్త వారితో ప్రేమగా ఉండడానికి ప్రయత్నించాలి. వారి కొరకు సమయాన్ని సృష్టించుకోవాలి. బాబాయే ఆ కొత్త వారి రూపంలో మనకు సహాయం అందించడానికి వచ్చాడేమో మనకు తెలియదు కదా. మనం ఏ పని చేసినా కూడా బాబా సంతోషమే ముఖ్య ఉద్దేశంగా పెట్టుకోవాలి. ఆ పని ఎంత ముఖ్యమైనదైనా సరే ఆ పని చేసేటప్పుడు బాబాను సంతోషపెట్టడం ప్రధానంగా చేసుకోవాలి. పని చేసేటప్పుడు ఆయన సంతోషపెట్టడమే ముఖ్యమైనదిగా చేసుకోవాలి అన్నారు సోదరి మణిజ. చాలా అద్భుతమైన విషయం. అంటే ఏం చేస్తున్నా ఏం చెందుతున్నా బాబాకి దగ్గరగానా బాబాకి దూరంగానా ఈ రెండు వేరీ చేసుకోమంటాను సోదరి మణిజ. బాబాకి దగ్గరగానంటే బాబాకి సంతోషం కలిగించేది, బాబాకి దూరంగా అంటే బాబాకి ఇబ్బంది కలిగించేది. కాబట్టి ఈ రెండు దృష్టిలో పెట్టుకుని బాబా సంతోషాన్నే కోరాలి. బాబా నుంచి దృష్టి మాత్రం పక్కకెళ్ళకూడదు ఏ పని చేస్తున్నా ఏ ఆలోచన వచ్చినా కూడా అని చెప్తున్నారు సోదరి మణిజ. మరి ఈ రోజు ఇక్కడితో ఆపుకుందామండి. హారతి జ్యోతి గారు, శ్యామల గారు మీరు అన్మ్యూట్ చేసుకోగలరా? హ్యాండ్ రైజ్ చేశారు. ఓకే జ్యోతి గారు హారతి ఇవ్వండి. చల్లని నా స్వామి, సులోచన, ధనలక్ష్మి.
జై బాబా. వినిపిస్తుందమ్మా?
వినిపిస్తోందండి జ్యోతి గారు. జై బాబా.
నాది మళ్ళా వెనక్కి వెళ్ళిపోయింది కదా, అందుకు చెప్తాను. అవతార్ మెహర్ బాబాకి జై. ఆది సచేతన శాంతి నికేతన నమో బ్రహ్మ ఆవో మెహరు ప్రభు ఆరతి అపునావో మెహరు ప్రభు ఆరతి అపునావో.
प्रेम दीप मैं ही जलाऊं, निबिड़ अंधेरा मिटता पाऊं, अपना सब कुछ तुम्हें चढ़ाऊं, अपना सब कुछ तुम्हें चढ़ाऊं, तुम मुझको सरसाओ मेहरू प्रभु आरती अपनाओ, मेहरू प्रभु आरती अपनाओ। जीवन की हर सांस हमारी बन जाए प्रभु गति तुम्हारी। हे करुणा कर लीलाधारी, हे करुणा कर लीलाधारी, तुम करुणा बरसाओ मेहरू प्रभु आरती अपनाओ, मेहरू प्रभु आरती अपनाओ। बने आरती जीवन मेरा, बने आरती जीवन मेरा, आदि अंत का लय हो घेरा, आदि अंत का लय हो घेरा। खुले नयन और दिखे सवेरा, खुले नयन और दिखे सवेरा, तुम मुझ में छा जाओ मेहरू प्रभु आरती अपनाओ, मेहरू प्रभु आरती अपनाओ। आदि सचेतन शांति निकेतन, आदि सचेतन शांति निकेतन, नमो ब्रह्మ आओ मेहरू प्रभु आरती अपनाओ, मेहरू प्रभु आरती अपनाओ। अवतार मेहर बाबा की जय, अवतार मेहर बाबा की जय, అవతార్ మెహర్ బాబా की జై. జై బాబా అమ్మ రజని, అందరికీ జై బాబా అండి.
జై బాబా అండి, అందరికీ జై బాబా.
అవతార్ మెహర్ బాబా కీ జై.
జై.
చల్లని మా స్వామి సెలవీయవయ్యా, చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరలవచెదమయ్యా, నీ సేవకై మేము మరలవచెదమయ్యా. మెహరు నామమే నిత్యం కీర్తించులాగు, మెహరు నామమే నిత్యం కీర్తించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరలవచెదమయ్యా. నీ సేవలో మేము తరించులాగు, నీ సేవలో మేము తరించులాగు, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, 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 సెలవీయవయ్యా. అవతార్ మెహర్ బాబా కీ జై. జై మెహర్ బాబా, అందరికీ జై బాబా. రజనీ గారు జై మెహర్ బాబా అండి.